2019 నుంచి 2024 మధ్య వైసీపీ ప్రభుత్వం గెలవడంతో మొత్తానికి చాలామంది సామాజిక మాధ్యమ కార్యకర్తలు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు రెచ్చిపోయారు. చంద్రబాబు నాయుడు పైన, పవన్ కళ్యాణ్ పైన, లోకేష్ పైన, పార్టీ పైన, మరికొంతమంది నాయకుల పైన, మహిళల పైన, ఇంట్లో ఉన్నటువంటి మహిళా సభ్యుల పైన కూడా రెచ్చిపోయి ఏం మాట్లాడారో వాళ్ళకే తెలియకుండా పోయింది. కన్ను మిన్ను కనిపించకుండా మాట్లాడేది అంటారు కదా, ఆ విధంగా మాట్లాడడంతో ఇప్పుడు ఆర్జీవీతో సహా అరెస్ట్ వారెంట్లు అయితే జారీ అవుతున్నాయి. ఇప్పుడు ఆర్జీవీ కూడా నన్ను అరెస్ట్ చేయకండి బాబో అని నెత్తినోరు మొత్తుకుంటున్నాడు. ఆ మధ్య అరెస్ట్ వారెంట్ రాగానే క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశాడు హైకోర్టులో. దాంతో అక్కడైతే చొక్కెదురైంది. నువ్వు కావాలనుకుంటే పోలీసులతో మాట్లాడుకుని అరెస్ట్ కాకుండా చూసుకొని చెప్పింది హైకోర్టు. సరే, ముందస్తు బెయిల్ అయినా ఇవ్వండి అంటే ఇప్పుడు 26వ తారీఖు వాయిదా పడింది. అది ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కూడా హైకోర్టు నాకు తెలిసి ముందుకు రాదు. కాబట్టి ఇప్పుడు ఆర్జీవీ కూడా భయపడుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యకర్తలు అరెస్ట్ చేయడం పైన కూడా స్పందించాడు, ఆర్జీవీ పైన గురించి కూడా స్పందించాడు. అయితే పోసాని కృష్ణమురళి గురించి మాత్రం స్పందించలేదు. పోసాని కృష్ణమురళి కూడా ఈరోజు భయపడి మీడియా ముందుకు వచ్చి నేను ఎప్పుడైనా తిట్టానా, నేను ఎవరినైనా అన్నానా, నేను ఏమైనా వైసీపీ కార్యకర్తనా, నేను వైసీపీ నాయకుడినా, వైసీపీ గురించి సభ్యత్వం తీసుకున్నానా అంటున్నాడు. మరి ఇన్ని జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి స్పందించలేదు. మొన్న ఆర్జీవీ గురించి స్పందిస్తే నేను ఆర్జీవీ పార్టీ కూడా చెయ్యనా అనేది అయితే ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు అయితే అలగడం జరిగింది. ఇప్పుడు దానికి రాజీనామా, నేను పార్టీకి రాజీనామా చేస్తాను అంటున్నారు. మరి మొన్నేమొచ్చి నేనేమైనా పార్టీ సభ్యుడినా, నేనేమైనా కార్యకర్తనా, నేనేమైనా ఎవరినైనా తిట్టానా అన్నాడు. ఆ వీడియోలన్నీ ఉన్నాయి. చాలా వరకు పవన్ కళ్యాణ్ని అమ్మనా బూతులు తిట్టాడు. ఆ వీడియోలు చాలా వరకు సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యాయి. మరి ఇప్పుడు రాజీనామా ఎలా చేస్తాడో అర్థం కాదు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గురించి అయితే ఆయన కొంచెం తీవ్ర నిరాశతోనే ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందితే కాలు లేదంటే జుట్టు అన్న విధంగా ప్రవర్తిస్తున్నాడు అనే విధంగా నిన్నైతే పోసాని కృష్ణమురళి గారు ఆ మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది.